మొదటి మహాసభ, రెండవ మహాసభ మహానగర హైదరాబాదు నగరంలో తెలంగాణ రాష్ట్ర auto cab motor workers union రాష్ట్ర మహాసభలు కార్మిక ప్రాంతమైన గిరిజన జిల్లా అయిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ నెల 22, 23వ తారీఖున ఆటో క్యాబ్ మోటార్ వర్కర్స్ రాష్ట్ర మహాసభలు మన కొత్తగూడెం క్లబ్లో జరుగుతూ ఉన్నవి. ఈ కొత్తగూడెం క్లబ్లో జరిగే రాష్ట్ర మహాసభల్లో రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆటో మోటార్ కార్మికులకి మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో డ్రైవర్లకి 12,000 రూపాయలు ఇస్తున్న హామీని తక్షణమే నెరవేర్చాలి. అదేవిధంగా మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో క్యాబ్ మోటార్ కార్మికులకి నెలకి 12,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆటో స్టాండ్లు షెడ్లు, అదేవిధంగా టాయిలెట్స్ నిర్మించాలని, 50 సంవత్సరాలు దాటిన ఆటో డ్రైవర్కి వృద్ధాప్య పెన్షన్ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ఆటో మోటార్ కార్మిక పిల్లలకు ప్రైవేట్ హాస్పిటల్లో ఉచిత వైద్య సౌకర్యం కల్పించాలని తదితర డిమాండ్లపై 22, 23వ తారీఖున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం క్లబ్లో మహాసభలు నిర్వహించబోతా ఉన్నాం. ఈ మహాసభలకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా ఉన్న 5 నియోజకవర్గాల్లో ఆటో, క్యాబ్, మోటార్ కార్మికులందరూ ఈ మహాసభలో పాల్గొని మహాసభను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. నాతో పాటు ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఏఐటీసీ రాష్ట్ర కార్యదర్శి నరాటి ప్రసాద్ గారు, ఆటో యూనియన్ జిల్లా కార్యదర్శి బత్తుల సత్యనారాయణ గారు, ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షులు పాషా గారు, జిల్లా కార్యదర్శి అబ్బులు గారు, దేశి గారు పాల్గొంటూ ఉన్నారు. ఆటో డ్రైవర్లకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన నినాదంతో రేపు 6వ తారీఖున భద్రాచలంలో ఆ జీపు జాత ప్రారంభమవుతూ ఉంది. భద్రాచలంలో ప్రారంభమై పినపాక నియోజకవర్గం నుంచి 2 నియోజకవర్గాల వ్యాప్తంగా జీపు జాత ప్రారంభమవుతూ ఉంది. ఈ జీపు జాతలో ఆటో, క్యాబ్, మోటార్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాసభను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.